అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ రెడ్డి. శ్రీపతిపల్లి గ్రామంలో నిన్న జరుగుతున్న రావణ కాష్టాన్ని మీరు అందరూ చూశారు. రావణ కాష్టంలా మారిపోయింది మా గ్రామం. అందరికీ మీడియా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, కడియం శ్రీహరి గారిని నిన్న అమ్మవారి మీద ఏదైతే వారు చేసిన వారిని అడ్డుకోవడం జరిగిందో, అమ్మవారిని కి నగలు బహుకరించడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి కొండమురళి గారు వారి దంపతులు ఇక్కడికి వస్తున్న తరుణంలో వారిని అడ్డుకున్నారు కదా, దాని గురించి అమ్మవారి ఆగ్రహం చెంది నిన్న కడియం శ్రీహరి గారిని శ్రీపతిపల్లికి వరకు లాక్కొచ్చింది. అమ్మవారి పాదాల సాక్షికి వారిని తీసుకొచ్చింది. అది మా అమ్మవారంటే దుర్గమ్మవారు. ఆ దుర్గమ్మవారి సాక్షిగా చెప్తున్నా, నేను అబద్ధం ఆడే మనిషిని కాను. అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను కడియం శ్రీహరి గారు, నేను అబద్ధాలు ఆడను. నేను రాజకీయ నాయకుడిని అయినప్పటికీ కూడా నేను అబద్ధాలు ఆడని మనిషిని, మీరు గుర్తుపెట్టుకోండి. నిన్న మీరు మా భార్యతో కంట తడ పెట్టించేలాగా చేసిండ్రు, దానికి మూల్యం చెల్లించుకోవాలి. మీరు మా గ్రామం నుంచి ఇవాళ అందరినీ రమ్మన్నారంట కదా, మీ దగ్గరికి రమ్మన్నారంట కదా, మేడం తోటి మాట్లాడిద్దామని చెప్పి మంత్రి గారితో ఫేస్ టైం మాట్లాడతారంట కదా. మీకు అదే దమ్ము ఉండేది ఉంటే మురళి గారికి ఫోన్ చేయండి. మురళి గారికి ఫోన్ చేసి మీరు మా గ్రామం వాళ్ళందరికీ వినిపియండి, మీ నిజ స్వరూపం ఏందన్నది తెలుస్తుంది. మురళి గారు మీకు ఫోన్ చేసిండ్రా లేదా అన్న విషయం ఒక్కసారి మా గ్రామ ప్రజలందరికీ వినిపియండి. ఎందుకంటే అబద్ధాలు ఆడతారు మీరు? రాజకీయ నాయకులు స్వార్థం కోసం బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయినరు. ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు ఇక్కడ? మిమ్మల్ని ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇక్కడ అబద్ధాలు ఆడారు, అటు పోయిన తర్వాత అక్కడ అబద్ధాలు ఆడుతున్నారు. అబద్ధాలు ఆడుడే జీవితంగా పెట్టుకున్నారా ఏంటి మీరు? కానీ నేను మాత్రం అమ్మ అబద్ధాలు ఆడేటోని కానండి. మీ చిల్లర మూకలతో ఎంతో చిల్లర చిల్లర గొడవలు పెట్టిద్దామని బాగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా అమ్మవారి జోలికి వచ్చినందుకు మీకు తగిన శాస్త్ర జరుగుతుంది. తొందరపడకండి. నేను మీకు డీటెయిల్స్గా బిట్లు బిట్టుగా వీడియో తీస్తా. మీడియా వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కలిసి ఫస్ట్ కడియం శ్రీహరి గారి దగ్గరికి వెళ్ళండి, అడగండి. దయచేసి చెప్తున్నా, అడగండి అన్న, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రక్షించండి. అదేవిధంగా మురళీ సార్ దగ్గరికి కూడా వెళ్ళండి, మురళి గారిని కూడా అడగండి, అవునా కాదా మీకే తెలుస్తుంది. దయచేసి ఈ ఒక్క పని చెయ్యండి. ఎందుకంటే కుట్రలు పన్నుతున్నారు, మా మీద హత్యా ప్రయత్నం కూడా జరగబోతుంది, మా మీద కుట్రలు పన్నుతున్నారు. ఎందుకంటే కడియం శ్రీహరి అంటే కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళులు అని ఇదివరకు చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఈసారి నేను ఏం అనలేదు. కానీ వారు మా గుడి దగ్గరకు వచ్చి ఏదో నన్ను కూడా ఒక మాట జారారు. సార్, నేను మీ మీద జారతలేను, మీరు నా మీద జారుతున్నారు కదా, దానికి నెక్స్ట్ నెక్స్ట్ ఏందన్నది చూద్దాం. మీరు నెక్స్ట్ ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ అయితే పుసుకుని వచ్చినాయి అనుకోండి, చిత్తు చిత్తుగా ఓడగొడతారు. దానికి సమాధానం మనోజ్ రెడ్డి ఏందన్నది చూపెడతా ఎలక్షన్స్లో. నమస్తే.